శ్రీ గురుభ్యో నమః. అత్యంత శక్తివంతమైన ఆంజనేయ స్వామి వారి మంత్రాన్ని గురించి ఈ వీడియోలో తెలుసుకోండి. ఆంజనేయ స్వామి దుష్టశక్తుల నుండి సాధకులను రక్షిస్తాడు. ప్రతికూల శక్తుల నుండి కాపాడే రక్షణ కవచం వంటివాడు. స్వామివారి పూజను చేసిన, స్తోత్రం చేసిన, మంత్రాన్ని పఠించిన శనిదోషాల నుండి, నవగ్రహ బాధల నుండి విముక్తిని కలిగిస్తాడు. ఎవరైతే స్వామి నామాన్ని కానీ మంత్రాన్ని కానీ నిరంతరం పలుకుతుంటే వారికి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. అంతటి శక్తివంతమైన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని సాధకునికి లభింపచేసే ఇప్పుడు చెప్పుకోబోతున్న మహామంత్రమును నిత్యము పఠిస్తే చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. ఈ మంత్రమును ఉదయం స్నానం చేసిన తరువాత కానీ లేదా సాయంత్రం కానీ పఠించాలి. స్వామివారి విశేష దినాలైన మంగళవారం నాడు, శనివారం నాడు ఈ మంత్రాన్ని పఠించడం వల్ల శనిగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. గృహంలో ఈ మంత్ర పఠనం వల్ల రుణబాధలు తొలగిపోతాయి, శత్రునాశనం కలుగుతుంది. అత్యంత శక్తివంతుడైన అంజనాదేవి పుత్రుడైన శ్రీ హనుమంతుడికి నేను నమస్కరించి శరణు వేడుకుంటున్నాను. ఇప్పుడు మంత్రాన్ని తెలుసుకోండి. ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహా. శుభమస్తు.